ఇప్పుడు ప్రభుత్వ రంగ మెడికల్ కాలేజీలు ఈ పిపిపి విధానం అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్టిసిపేషన్. అసలు పబ్లిక్ ప్రైవేటు రెండు తూర్పు పడమర. పబ్లిక్ అనేది ఏంది? ప్రజాస్వామ్యంలో ప్రజలకి సేవ చేస్తుంది, లాభాపేక్ష ఉండదు. ప్రైవేట్ వాళ్ళకి నిరంతరం లాభమే. అంటే దాన్ని తప్పట్టం కాదు, నాకు వాళ్ళ నేచర్ ఆఫ్ the sector ఈ లైక్ that only, దాన్ని మనం తప్పట్టం. ఈ పబ్లిక్ ప్రైవేట్ పార్టిసిపేషను ఎంత సక్సెస్ అయిందనేది ఈ బైపాస్ రోడ్లు, ట్రంక్ రోడ్లు పెద్దలందరూ తెలుస్తూ ఉంటుంది. వాళ్ళు ఎప్పుడో వేసారు, ఎంత ఖర్చు పెట్టారో తెలియదు, కానీ నిరంతరం పాడి కొండలా వాళ్ళ డబ్బులు తీసుకుంటానే ఉన్నారు. నిన్న ఎవరన్నా విజయవాడ నుంచి హైదరాబాద్ వెళ్ళే లోపల ఆరేడు టోల్ గేట్లు మారుతున్నారు, వెయ్యి రూపాయల పైన అవుతుంది. అంటే ఒకసారి పెట్టుబడి పెడితే నిరంతరంగా ఈ పబ్లిక్ ప్రైవేట్ పార్టిసిపేషన్ కూడా పెద్దల ప్రొఫెసర్ నాగేశ్వర అన్నారు, స్లోగా it may change into privatization. అంటే ఇది ముసుగు మాత్రమే, ఈ ముసుగు తీసేస్తే తర్వాత ఏమైంది? ప్రైవేటైజేషన్. ప్రైవేటైజేషన్ అంటే ఏంది? ప్రైవేట్ వాళ్ళు వాళ్ళు పూర్తిగా లాభం కోసం పనిచేస్తారు, దాంట్లో అనుమానమే లేదు. అందువల్ల అంటే వాళ్ళ ప్రజలకు ముఖ్యం కాదు, వాళ్ళ వ్యాపారం ముఖ్యం. కానీ ఈ పబ్లిక్ ప్రైవేట్ పార్టిసిపేషన్లో కాలేజీ పెట్టడానికి ప్రభుత్వం అనేక రాయితీలు ఇస్తుంది, స్థలం ఇస్తుంది, ట్యాక్సులు మినహాయింపులు ఇస్తాయి, రుణాలు ఇప్పిస్తారు, ఇవన్నీ చేస్తారు. ఈ ప్రజల సొమ్ముతో అన్నీ చేయించిన తర్వాత అల్టిమేట్గా వాళ్ళ లాభాన్ని ప్రైవేట్ వాళ్ళు అనుభవిస్తారు. ఎందువల్ల అంటే ఈ స్టూడెంట్లు కూడా ప్రైవేట్ కాలేజీల్లో చేరటానికి ఇష్టపడరు. ఇందా సార్ చెప్పారు, గుంటూరు మెడికల్ కాలేజీ, లేకపోతే Gandhi medical college, Osmania medical college, Kurnool medical college, ఇట్లాంటి వాటికి ఇష్టపడతారు. కానీ ఈ ప్రైవేట్ వాటికి ఇష్టపడరు. ఎందువలన అక్కడ స్టాఫ్ ఉండరు. ఎందువల్ల స్టాఫ్ ఉండరు అంటే వాళ్ళు they will minimize the expenditure. ఎంత తక్కువ ఖర్చుతో ఉంటారో అంత తక్కువతో చేస్తూ ఉంటారు. తర్వాత అక్కడ పేషెంట్స్ ఉండరు. గవర్నమెంట్ హాస్పిటల్ గుంటూరులో ఉన్నంత పేషెంట్స్ ప్రైవేట్ మెడికల్ కాలేజీలు ఉండరు. కాబట్టి వీళ్ళు విద్య నేర్చుకునే అవకాశమే ఉండదు. వీటన్నిటి వల్ల నూటికి నూరు పాళ్ళు అట్లీస్ట్ మెడికల్ కాలేజీలన్నా ప్రైవేటైజేషన్ నుంచి తీసి ప్రభుత్వ రంగంలో ఉండాలని కోరుకుంటూ సమాజ్వాదీ పార్టీ తరఫున అవకాశం పెద్దలకి నమస్కారం తెలియజేస్తున్నాను.